చాలా వీడియోస్లో గురువుగారితో మాట్లాడుతూ వస్తున్నాం కదా. సో ఇప్పుడు శ్రీరామనవమి రాబోతోంది. హనుమంతుల వారి గురించి చాలా తక్కువ వీడియోస్ గురువుగారు మాట్లాడినవి ఉన్నాయి. అయితే ఈరోజు గురువుగారితో మనం హనుమంతుడికి ఏ విధంగా పూజ చేసుకుంటే అన్ని పనులలో విజయం సాధించవచ్చు అనేది గురుగారి మాటల్లోనే విందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఎంత కష్టాలున్నా, శని ప్రభావం ఉన్నా, కుజగ్రహ దోషం ఉన్నా, లేకపోతే ఇంకా ఏ దోషాలున్నా కానీ ఉన్నా ఏదున్నా ఇంకా ఏదున్నా సరే ఆ హనుమంతుల వారిని ప్రసన్నం చేసుకోవాలి అంటే ఈ రామనవమి లోపు కానీ రామనవమి రోజు కానీ ప్రత్యేకంగా చేసే పూజా విధానం ఏదన్నా ఉందా హనుమంతుల వారికి?
రాహుకేతువుల ప్రభావం ఉన్నా తప్పనిసరిగా అమ్మ, ఆంజనేయ స్వామి వారి నామాలు తీసుకుంటే ఆయన సహస్రనామాలు ఉంటాయి కదా, 1000 నామాలు. దీంట్లో నిజంగా మీరు అడిగినట్టుగానే సూర్యాయ నమః, చంద్రాయ నమః, కుజాయ నమః, బుధవే నమః, గురవే నమః, శనీశ్వరాయ నమః, శుక్రాయ నమః, రాహవే నమః, కేతవే నమః అని చెప్పి నవగ్రహనామాలు మొత్తం ఆయన సహస్రంలో ఉంటాయి.
నవగ్రహాలన్నీ. ఆహా.
అంటే ఆ గ్రహ స్వరూపాలు, గ్రహాల ద్వారా వచ్చేటువంటి సకల బాధలు కూడాను నెరవేర్చగలిగినటువంటి శక్తి ఎవరికి ఉంది అంటే ఆంజనేయ స్వామి వారు. నిజంగా ఆంజనేయ స్వామి వారు ఎంత శక్తివంతుడు అంటే రాముడు కంటే శక్తివంతుడనే చెప్తాను నేను. దేనికి నవవ్యాకరణాలు అని చెప్పి 9 రకాల వ్యాకరణాలు ఉంటాయి. తర్క, మీమాంస, శాస్త్ర ఇట్లాంటి వ్యాకరణాలు 9 వ్యాకరణాలు ఉన్నాయి. ఇవి ఎవరెవరు చదువుకున్నారు అసలు మన దీంట్లో దేవతల్లో అంటే మొట్టమొదటిగా బ్రహ్మ, రెండవ వాడు రావణాసురుడు, మూడవ వ్యక్తి ఎవరన్నా శక్తి ఉందంటే అది ఆంజనేయ స్వామి. వీళ్ళ ముగ్గురు మాత్రమే నవవ్యాకరణ వేత్తలు అని చెప్పి పిలుస్తుంటారు. అంటే ఎవరికి ఏది ఎప్పుడు ఎక్కడ ఎంత ఇవ్వాలో తెలిసినటువంటి శక్తి, ఎవరితో ఎలా మాట్లాడాలి, దూతగా పంపించింది ఎవరిని, ఇంతమంది వానరులో ఒక కపిశ్రేష్ఠుడు అని చెప్పి ఆయనకి పేరు. అంటే కపులు, కపి అంటే కోతులు, వానర సైన్యం. ఈ వానర సైన్యంలో ఎవరు శ్రేష్ఠుడు అంటే ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో ఎక్కడ మాట్లాడాలో తెలిసినటువంటి ఒక బుద్ధిశాలి ఎవరైనా ఉన్నారు అంటే అది ఆంజనేయ స్వామి వారు. అందుకనే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళకి ఆంజనేయ స్వామి వారు నిజంగా మతానికి కూడా సంబంధం లేదు ఆంజనేయ స్వామి వారు.
ఎలా అంటారు?
కొంతమంది ముస్లిమ్స్ కూడా ఆంజనేయ స్వామి వారిని బాగా విశేషంగా కొలుస్తారు.
వెంకటేశ్వర స్వామిని కొలుస్తారనేది నేను విన్నాను కానీ ఉంది కాబట్టి అవును.
బీబీ నాంచారమ్మ ఉంది కాబట్టి కొలుస్తారు. కానీ ఆంజనేయ స్వామి వారిని కూడా ఈ ముసల్మాన్స్ కొలిచేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడ తక్కువ, ఆంధ్ర సైడ్ వెళ్తే మీకు బాగా కనపడతారు. అక్కడ ప్రతి శనివారం మంగళవారం ఆంజనేయ స్వామి దగ్గరకు వచ్చి పూజ చేయటం, తమలపాకులు ఇవ్వడం, కొబ్బరికాయ కొట్టడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అంటే కులమత భేద విచక్షణ ఏమి ఏ రకమైనటువంటి రహితంగా ఎవరైనా పూజించదగినటువంటి ఒక శక్తి ఆంజనేయ స్వామి వారు. ఆయనకి మనం చెప్పేటప్పుడు శ్లోకం కూడా బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పడుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేదు. ఆంజనేయ స్వామి వారి నామం స్మరిస్తే చాలు, ఇవన్నీ కూడా బుద్ధి, బలం, యశస్సు, ధైర్యం, నిర్భయత్వం, ఆరోగ్యం,
ఈ భూత ప్రేత
పిశాచ బాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అందుకనే మనం ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు కూడా పూర్వకాలంలో ఇది చాలా తక్కువ మందికి తెలుసు, ఒక శ్లోకం ఉంటుంది. ఏంటి అంటే అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. ఈ ఒక్క శ్లోకాన్ని చెప్పుకొని ఆంజనేయ స్వామి వారికి నా నమస్కారం చేసుకొని వెళ్తే ఆ కార్యం తప్పనిసరిగా దిగ్విజయంగా పూర్తవుతుందంటారు.
అవును గురుగారు, దీని గురించి నేను ఒకసారి అడుగుదాం అనుకున్నాను, మీరు కరెక్ట్ టైంకి చెప్పారు. నిజంగా ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్లో కూడా ఏ పని విజయవంతం అవ్వాలి అన్నా కానీ ఇది నేను కూడా విన్నాను చాలాసార్లు.
చాలా చాలా శక్తివంతమైనటువంటి శ్లోకం ఇది.
ఈ శ్లోకాన్ని ఏమంటారు?
దీన్ని సాధక శ్లోకం అంటారు.
ఓకే, సాధక శ్లోకం అని అంటే యూట్యూబ్లో కానీ స్తోత్ర నిధిలో కానీ వస్తుందా?
అసలు తప్పనిసరి ఇప్పుడు మనం చెప్తున్నది నిజంగా చాలా నిదానంగానే చెబుతాము.
అవును.
అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధయ ప్రభో. అసాధ్య సాధక స్వామిన్, అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసేటువంటి వాడివి. అసాధ్యం తవ కిం వద, నువ్వు అసాధ్యమైనటువంటి దాన్ని మొత్తం నాశనం చేసేసాయి. రామదూత కృపాసింధో, రామదూతవి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి కృపాసింధుడివి నువ్వు. మత్కార్యం సాధయ ప్రభో, నా కార్యాన్ని దిగ్విజయంగా చేయి అని చెప్పి చెప్తే, ఇప్పుడు భారతంలో మనకి ఈ జెండాపై కపిరాజు అని చెప్పి ఆంజనేయ స్వామి వారి, నిజంగా ఒక మాట చెప్పాలంటే ఆంజనేయ స్వామి వారి జెండా మీద ఉండడం వల్ల భారత యుద్ధంలో పాండవులు కలిగినటువంటి విజయం గురించి ఎంత ప్రధానమైనటువంటి ఒక పాత్ర పోషించాడు ఆంజనేయ స్వామి వారు అంటే, జెండా మీద ఉండడం వల్లనే వీళ్ళందరికీ కూడాను జయం కలిగిందంటారు.
కపిరాజు, అవును.
జెండాపై కపిరాజు, ఆయన ఒక్కడిని చూస్తేనే కౌరవ సైన్యం అంతా కూడాను హడలిపోయిందంటారు. అంటే ఆయన అంత శక్తివంతుడు, ఆయన ముందున్నాడు. అంటే ఇప్పుడు మనకి రథం కదులుతూ ఉంటుంది, రథానికంటే ముందుండేది ఏంటి? జెండా కదా. జెండా మీద ఆంజనేయ స్వామి వారు ఉంటే ఆయనే మొత్తం యుద్ధాన్ని మొత్తాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు ఆయన. అంటే అసాధ్యమైనటువంటి వాటిని కూడా కౌరవ సైన్యం పెద్దది, పాండవులు సైన్యం తక్కువగా ఉంది. కానీ మరి పాండవులు గెలిచారు అంటే ఏమిటి? ఆంజనేయ స్వామి వారి శక్తి మాత్రమే అది. ఈ భారతకాలం నుంచి కూడా ఈ శ్లోకాన్ని చెప్పబడుతూ ఉంది.
కాబట్టి ఆంజనేయ స్వామి వారి నామస్మరణ చేస్తే తప్పనిసరిగా సకల కార్య సాధన అనేది తప్పనిసరిగా కలుగుతుంది.
రైట్.
అలాగే ఆంజనేయ స్వామి వారికి భూత ప్రేత పిశాచ బాధలు ఏవైతే ఉంటాయో ఆంజనేయ స్వామి వారి దండకంలో ఉంటుంది. శాకిని ఢాకిని హాకిని అని చెప్పి భూత ప్రేత పిశాచాలు ఏ ఏ రూపాల్లో ఉంటాయో, ఏ ఏ రూపాల్లో మనుషుల్ని ఆవాహనం చేస్తాయో, ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటాయో ఆయా నామాలని ఆ యొక్క ఆంజనేయ స్వామి వారి దండకంలో చెప్తారు. అవన్నీ కూడాను దండించి వేసేయని చెప్పి ఆంజనేయ స్వామి వారి దండకం అదంతా కూడాను. అంటే ఆంజనేయ స్వామి వారికి చేయటం ద్వారా, నామస్మరణ చేయడం ద్వారా, చూడటం ద్వారా ఇవన్నీ కూడాను భూతప్రేత పిశాచ బాధలు కూడా తొలగిపోతాయి. అందుకనే చూడండి, మిరియాలతో ఆంజనేయ స్వామి వారికి ప్రదక్షిణాలు చేస్తుంటారు, ఆలయ ప్రదక్షిణాలు. భూతప్రేత పిశాచ బాధలు ఎవరైనా ప్రయోగ బాధలు కలిగినా, మనకు తెలియకుండా దాటుడు సంబంధాలు ఉన్నా ఇట్లాంటివన్నీ కూడా పోవాలి అంటే మిరియాలు తీసుకుని 108 అవే ఒక కప్పులో పెట్టేసుకొని వాటితోనే ప్రదక్షిణ చేస్తూ ఒకటి తీసుకుని ఒక ప్రదక్షిణ, ఇంకోటి తీసుకుని ఇంకోటి ప్రదక్షిణ, అలా చేయడం ద్వారా ఈ భూత ప్రేత పిశాచ బాధ అన్నీ కూడా తొలగిపోతాయి.
కానీ మిరియాలు అనేవి ఆంజనేయ స్వామి వారికి నచ్చవు, చాలా కోపం వచ్చేస్తుంది అని వింటాం కదా గురుగారు.
అయ్యో అమ్మా, దీంట్లో కూడా ఒక పరమార్థం ఉంది, చెప్తాను నేను. మిరియాలు మనం దేంట్లో వాడతాం అసలు? ఎక్కువగా పానకంలో వాడతాం.
పానకంలో వాడతాం.
పానకంలో మిరియాలు వేస్తాం, అవునా? అక్కడ స్వీట్ తగులుతుంది కాబట్టి మిరియాలకు ఉండేటువంటి శక్తి తగ్గుతుంది అని. అలాగే ఇక్కడ మనం ఆంజనేయ స్వామి వారి ఆలయానికి ప్రదక్షిణం చేయాలి మిరియాలు తీసుకొని అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేటువంటి శ్లోకాన్ని చేసుకుంటే మిరియాలు తీసుకొని ప్రదక్షిణం చేయడం ద్వారా ఆయన మనకి కావలసినటువంటి సమశీతోష్ణాలు, ఎంత ఆవేశం కావాలో ఎంత ఆలోచన కావాలో అన్నింటినీ కూడా సమానంగా ఇవ్వగలిగినటువంటి శక్తి రామనామంతో పాటు కూడుకున్నటువంటి మిరియాలకు వస్తుంది. కాబట్టి మిరియాలు తీసుకుని ప్రదక్షిణ చేసేటప్పుడు రామనామం చెప్పుకుంటూ చేయాలి. అందుకని మనకు ఆంజనేయ స్వామి వారు ఎక్కడుంటారు? ఆయన ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణరోచనం మారుతిని నమత రాక్షసాంతకం.
అయితే ఇది నేను ఎందుకంటున్నానంటే, నేను ఒక ఫేజ్లో కష్టంలో ఉన్నప్పుడు నేను ఇలా చేయాలి అనుకున్నప్పుడు ఏమన్నారు అంటే, మిరియాలతో చేస్తూ ఉంటే అది ఘాటు ఎక్కువ, స్వామివారికి పడదు, మనం ఒక దీక్షలాగా చేయాలి అని అనుకున్నప్పుడు అది కొనసాగించడం కష్టము, కాబట్టి అలా వద్దు, మామూలుగానే ప్రదక్షిణాలు చెయ్యండి అని అనేసి విన్నాను అనమాట.
కష్టము అని చెప్పారు నెంబర్ 1. నెంబర్ 2 ఇంకోటి ఏంటంటే, మనం అంటే ఇప్పుడు పచ్చిమిర్చి అనేది మనకు అందుబాటులో ఎక్కువగా ఉన్నది కాబట్టి మనం మిర్చి వేసి వడలు చేస్తూ ఉంటాం మనం తినడానికి. కానీ స్వామివారికి ఏ రకమైనటువంటి వడలు చేస్తారో తెలుసా? మిరియాలు దంచి పొడి చేసి దాంట్లో పిండిలో కలిపి వడలు వేస్తారు స్వామివారికి. మరి ఇష్టం లేదని ఎట్లా చూస్తాం మనం?
ఓకే.
కష్టం మాత్రమే. అది చేయడం ద్వారా చూడండి, ఎవరైతే ప్రయోగ బాధలు ఉన్నాయో, ఎవరికైతే ఈ భూతప్రేత పిశాచాలు ఆవహించి ఉన్నాయో వాళ్ళు ఆ మిరియాలు తీసుకొని ప్రదక్షిణ చేసేటప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు తిరగలేరు. ఆ శక్తి, ఆ చెడు ఏదైతే ఉంటుందో అది ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అది దానికి కలిగేటువంటి బాధ దాన్ని దండిస్తూ ఉంటాడు కదా ఆంజనేయ స్వామి వారు దేవాలయంలోకి వస్తున్నారు అంటేనే దండించడం అనేది మొదలు పెడుతూ ఉంటుంది.
అవును.
అలాంటిది ప్రదక్షిణం చేసేటప్పుడు ఇంకా ఎక్కువ వాటి బాధ పెరిగిపోయి ప్రదక్షిణాలు చేయనివ్వకుండా కింద పడేయటం, అలాంటివి కూడా తట్టుకొని ముందుకు చేయగలిగితే సంపూర్ణమైనటువంటి విమోచన కలుగుతుంది.
ఆహా!
అంతేకాని దాన్ని చేయకూడదనే కళ లేదమ్మా.
అలాగే.
ముఖ్యంగా ఇంకోటి కూడా ఏంటంటే చెప్తాను, మిరియాలతో ఆంజనేయ స్వామి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి స్వప్న వృత్తాంతము అంటే స్వప్నోపదేశ వ్రతం అని చెప్పి ఒక వ్రతం ఉంటుంది ఆంజనేయ స్వామి వారికి. కేవలం మిరియాలతోనే ఉంటుంది.
హుహు.
మిరియాలు, మినపగింజలు ఈ రెండే.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆంజనేయ స్వామి వారికి మిరియాలు చేయకూడదని కాదు, దాంట్లో దానికి తగ్గ శక్తిని మనం సంపాదించుకుంటూ వాటిని తట్టుకునేటువంటి శక్తి మనలో సంపాదించుకుంటూ మనం చేయాలి.
హ్మ్.
అలాంటి శక్తి ఎప్పుడు వస్తుంది? రామనామంతో మాత్రమే వస్తుంది. రామనామం పలికేటువంటి వాళ్ళ జోలికి ఆంజనేయ స్వామి ఏమైనా చెడు చేస్తాడా?
హ్మ్.
చెడు కదా. ఎంతవరకు అంటే రాముడితో రామనామం పలుకుతున్నప్పుడు ఆంజనేయ స్వామి వారు ఎత్ర ఎత్ర గుణాద కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజనం, కృతమస్తుడై ఉంటాట, ఇట్లా నమస్కారం చేసుకుని ఉంటాట ఆంజనేయ స్వామి వారు.
హ్మ్. హ్మ్.
ఆ రామనామం పలుకుతున్న చోట ప్రసన్నుడై ఉంటున్నాడు కదా.
హ్మ్.
కాబట్టి అప్పుడు ఆయన ఉగ్రంగా ఉన్న చోట మనం ఉగ్రపరిచేటువంటి వాటితో చేయటం అనేది తప్పు అవుతుందేమో కానీ, అంటే తప్పు కూడా కాదు, కష్టం అవుతుందేమో కానీ అలా ఆంజనేయ స్వామి వారి రామనామంతో మనం వశం చేసుకుంటూ మనకు కావలసినటువంటి కార్యాన్ని సిద్ధింపజేసుకోవడం అనేది మిరియాల ద్వారా తప్పనిసరిగా కలుగుతుంది.
హ్మ్. రైట్ గురుగారు. సో ఏ పని విజయవంతం అవ్వాలి అని అన్నా కానీ మీరు చెప్పిన సాధక
ఆ శ్లోకం చదువుకుంటూ వెళ్ళటం ఒకటి.
శ్లోకం.
స్వామివారికి సింధూర పూజ.
హ్మ్.
సింధూరం స్వామివారి విగ్రహానికి మొత్తాన్ని పూసిన, లేదు సింధూరంతో అర్చన చేసి ఆ సింధూరం తెచ్చుకొని నిత్యం మనం తిలకధారణ చేస్తూ ఉన్నా, అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, సింధూరంతో వశీకరణ కలిగి ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూడండి, మామూలు కుంకుమ బొట్టు కంటే కూడా ఇంకా విశేషమైనటువంటి వశీకరణ దేంట్లో ఉంటుంది? సింధూరం పెట్టుకోగానే చూడగానే ఒక రకమైనటువంటి ఒక ఇది వస్తుంటుంది మనకి, కానా?
అవును. అవును.
అంటే అంత వశీకరణ సింధూరంలో కలిగి ఉంటుంది.
హ్మ్.
అలాగే స్వామివారికి ప్రీతికరమైనటువంటివి ఏమిటి? తమలపాకులు.
హ్మ్.
తమలపాకులు కూడా ఘాటే కదా, అది కూడా మరి.
అవును.
తమలపాకులు కాడ తినండి, ఘాటుగా ఉంటుంది, ఆకు కంటే కూడా ఘాటుగా ఉంటుంది.
అవును. ఘాటుగానే ఉంది.
ఇంకా మనకు దొరికేవి ఇంకా మామూలు తమలపాకులు, ఈ ఇప్పుడు చూస్తున్నటువంటి హైబ్రిడ్ ఇవన్నీ దొరుకుతున్నాయి. మీరు మన రాయలసీమకి వెళ్తే కారపాకు అని అమ్ముతారు అక్కడ.
హ్మ్.
ఆకు తిన్నా కారమే, అలాంటిది కాడ తింటే ఇంకా కారంగా ఉంటుంది.
హుహు.
అలాంటి ఆకులతో ఆంజనేయ స్వామి వారికి పూజ చేస్తారు అక్కడ.
హుహు.
రాయలసీమలో ఎక్కువగా కారపాకు అంటారు. కారపాకు అంటే తమలపాకుని కారపాకు అంటారు వాళ్ళు. ఆ కారపాకు కాడ చాలా మంటగా ఉంటుంది, లోపల వేసుకుంటే ఆ రోజంతా కూడా అదే ఇది వస్తూ ఉంటుంది మనకి, అంత ఇదిగా ఉంటుంది.
హ్మ్.
అలాంటి తమలపాకులతో స్వామివారికి పూజ చేయటం ఒకటి. 108 అష్టోత్తర నామాలు.
హ్మ్.
ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారికి కొబ్బరికాయ అనేది చాలా విశేషం.
హ్మ్.
దేనికంటే ఒక సామెత ఉంటుంది, కోతి కొబ్బరికాయ దొరికినట్టు రాని, అవునా?
హ్మ్. హ్మ్.
అంటే కొబ్బరి తింటే అది ఎట్లా తింటుందో తీసుకొని చక్కగా వానరం అనేది.
అవును.
అలాగే అరటి పండు, అది కూడా అంతే కదా.
హ్మ్. అవును.
ఆయన కదలీవనంలో విహారయాత్ర చేశాడని చెప్తారు సుందరకాండలో. కదలీవనం అంటే అరటి తోట. అరటి తోటలో ఆయన అరటిపండు తీసుకుని తింటే నిజంగా మనుషులు కూడా అంత నీట్గా తీసుకొని తినరు అరటిపండు, చక్కగా ఒలుచుకొని తింటుంది.
అవును, కోతులు చక్కగా ఒలుచుకొని తింటాయి.
అలాగే స్వామివారికి ఇష్టమైనటువంటి ద్రవ్యం వడమాల. ఈ వడమాల కూడా ఏంటి, మినపగారెలతో చేస్తాం మనం కదా. కొంతమంది పచ్చిపప్పుతో చేస్తుంటారు, కొంతమంది మినపప్పుతో చేస్తుంటారు. కానీ మినపప్పుతో చేసేటువంటిదే వడలు అని చెప్పి చెప్పడానికి ఒక శాస్త్రం కూడా ఉంది. రాహుకేతుగ్రహ దోషాలు పోవాలి అంటే తప్పనిసరిగా వాటికి ఇష్టమైనటువంటి ద్రవ్యం ఏమిటి, మినుములు కదా కదా. అంటే సూర్యుణ్ణి పట్టడానికి రాహు వెళ్ళినప్పుడు ఆంజనేయ స్వామి వారు అడ్డుపడితే ఆ రాహువు సూర్యుని మింగడానికి అవకాశం లేకపోతే ఆంజనేయ స్వామి వారు రాహుని కొట్టారట. కొట్టినప్పుడు ఆయన అన్నారు, స్వామి నా జోలికి రాకు, నీ దండం పెడతాను, నీ భక్తులు ఎవరైతే ఉంటారో నీ భక్తుల జోలికి నేను రాను, నాకు ఇష్టమైనటువంటి ద్రవ్యం ఏదైతే ధాన్యం ఉంటుందో దానితో పిండి వంటలు చేసి మీకు వండి పెడితే నేను మీ భక్తుల జోలికి రాను అని చెప్పి రాహు వరం ఇచ్చాట. రాహుకి ఇష్టమైనది ఏంటి, మినుములు. మినుములతో వడలు చేస్తాం కాబట్టి ఆ వడమాల అంతకుముందు కూడా మనం చెప్పుకొని ఉన్నాం ఈ విషయాన్ని.
అవును.
వడమాల ఎలా ఉంటుందంటే విడతీస్తే పాము ఆకారంలో ఉంటుంది, సర్పాకారం మొత్తం. అవునా? మన వెన్నుపూస ఎలా ఉంటుంది, ఇక్కడ నుంచి పాము ఆకారంలో ఉంటుంది.
అవును.
అంటే మన బాడీలో ఉండేటువంటి ఒక ఈ వెన్నుముక ఏదైతే ఉందో మూలాధారం అంటాం కదా, ఈ మూలాధారాన్నే స్వామివారికి మాలగా వేస్తున్నట్టు భావన. కాబట్టి రాహుగ్రహ కేతుగ్రహ బాధలు పోవాలి అంటే వడమాల వేయడం అనేది చాలా విశేషం. అలాగే అప్పాలు, స్వామివారికి ఈ బియ్యపిండితో చేసినటువంటివి, గోధుమ పిండితో చేసినటువంటివి అప్పాలు ఏవైతే ఉన్నాయో బెల్లంతో తయారు చేసినవి, ఆయనకి మధుపుష్పం అంటాం కదా.
స్వీట్గా ఉంటాయి.
అంటే మధువనంలో విహారయాత్ర చేశారు రామరావణ యుద్ధం అంతా అయిపోయిన తర్వాత వానరులందరూ అని చెప్పి ఒక కథలో ఉంది. ఆ మధువు అంటే ఏంటి, తీపి కదా. తీపిగా ఏం పెడతాం మనం, ఇవే పెడతాం.
హనీ.
అలాగే పానకం వడపప్పు అనేది సర్వసాధారణం. వీటితో పాటుగా ఇంకా ఇష్టమైనటువంటి ద్రవ్యం ఒకటి ఉంది స్వామివారికి, దాన్ని నవనీతం అంటారు, వెన్నపూస.
వెన్నపూస. ఆహా.
చాలా ప్రీతికరం.
అంటే కృష్ణుడి వరకే విన్నాం కానీ ఇది
మీరు వెన్నపూసతో అలంకారం అతి ఎక్కువగా ఆంజనేయ స్వామి వారికే జరిగిన ఉంటాయి. ఎక్కడైనా మీరు ఫొటోస్ గూగుల్లో చూసుకున్నా కూడా. సుచీంద్రం అని చెప్పి మనకి తమిళనాడులో ఒక దేవాలయం ఉంది. దాదాపు 50 అడుగుల విగ్రహం ఉంటుంది ఆంజనేయ స్వామి వారి విగ్రహం. అంత విగ్రహాన్ని కూడా వెన్నతోనే అలంకారం చేస్తారు నెలకు ఒకసారి. అంటే స్వామివారికి నవనీతం అనేది అంత ప్రీతికరమైనటువంటి
అవును, తెల్లగా ఎక్కడో చూసాను నేను. అవును అవును. ఓకే.
వెన్నపూసతో అలంకారం చేస్తారు. కాబట్టి స్వామివారికి వెన్నపూస కూడా చాలా ప్రీతికరమైంది. అప్పాలు, పానకం, వడపప్పు, వడలు, అరటిపండ్లు, కొబ్బరికాయ, వెన్నపూస, మినప సున్ని,
మినపసున్నుండ కూడా. ఆహా.
ఇవి నివేదన చేసి మనం స్వామివారికి అర్చన చేసి ఇవి నివేదన చేస్తే మీరు ఏమనుకుంటే ఆ పనులు అవుతాయమ్మ. అలాంటిది రాబోయేది శ్రీరామనవమి. ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం ఉండేటువంటి శ్రీరామనవమికి ఒక ప్రత్యేకత కూడా ఉంది.
మనకి అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ఠ జరిగిన తర్వాత జరిగేటువంటి మొట్టమొదటి శ్రీరామనవమి.
మొట్టమొదటి శ్రీరామనవమి. అవును.
కాబట్టి ఆంజనేయ స్వామి వారు ఆనంద తాండవంలో ఉంటాడు. ఆయన రాముడు ఆయన స్థానానికి వచ్చాడు కాబట్టి తప్పనిసరిగా.
అవును.
కాబట్టి ఇలాంటి సమయంలో ఆంజనేయ స్వామి వారిని రామనామంతో కీర్తిస్తూ ఆయన పూజ కనుక చేయగలిగితే అనుకునేటువంటి సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి,
రైట్ గురుగారు. సో పూర్తి డీటెయిల్ ఇచ్చేసారు, ఇంకా ఏ క్వశ్చన్ అడగకుండా. సో మన ప్రేక్షకుల్లో ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా స్టార్టింగ్లో నేను చెప్పినట్టుగా ఈ విధంగా పూజలు లేకపోతే మీరు చెప్పిన ప్రసాదాలు ఇచ్చినట్టయితే డెఫినెట్గా వాళ్ళు అనుకున్నవన్నీ తీరుతాయి. ఆంజనేయ స్వామి వారి కలుగుతుంది.
అనుగ్రహం కలుగుతుంది.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.